Hello food lovers, welcome to Dhruv Ruchulu. ఈరోజు మనం super tasty, crunchy and healthy treat almond choco chip cookies ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కుకీస్ బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చాక్లెట్ చిప్ స్వీట్నెస్తో పాటు Almond flour ప్రతి కుకీలో సూపర్ టేస్ట్ ఇస్తుంది. ఇందులో మనం నార్మల్గా యూస్ చేసే మైదా కాకుండా Almond flour వాడుతున్నాం. ఇది ప్రోటీన్ అండ్ ఫైబర్తో నిండిన హెల్దీ ఆప్షన్. ఇది ఇంట్లోనే ఈజీగా బేక్ చేసుకోవచ్చు. టీ టైం స్నాక్ కానీ ఆర్ కిడ్స్ లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్ ఆప్షన్. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ముందుగా బటర్ని మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట ఉంచుకోవాలండి. అంటే రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఈ బటర్ 1/3 కప్ తీసుకున్నాను. తర్వాత బ్రౌన్ షుగర్ అంటే బెల్లం హాఫ్ కప్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బెల్లం లేకపోతే కనుక షుగర్ కూడా తీసుకోవచ్చు. షుగర్ని పౌడర్ చేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా మిక్స్ అవుతుంది. తర్వాత 1 ఎగ్ తీసుకున్నాను. మనం ఎగ్ తీసుకున్నాం కాబట్టి కుకీస్ ఎగ్ స్మెల్ లేకుండా ఉండడానికి ఒక హాఫ్ స్పూన్ వెనీలా ఎక్స్ట్రాక్ట్ కూడా యూస్ చేస్తాం. తర్వాత 1 కప్ Almond flour. ఈ Almond flour బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. ఇన్ కేస్ ఇంట్లోనే చేసుకోవాలనుకుంటే కనుక చాలా ఈజీ. ఫస్ట్ ఆల్మండ్స్ని వాటర్లో నానబెట్టి స్కిన్ తీసేసి బయట ఎండలో డ్రై చేయండి. అవి బాగా డ్రై అయిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకోండి. అంతే, Almond flour ready. ఇంకా లాస్ట్ చాకో చిప్ కుకీస్. ఇవి ఇంపార్టెంట్. నేను ఇక్కడ 1 కప్ చూపిస్తున్నానండి. లాస్ట్లో నేను మళ్ళీ ఇంకొక కప్ కూడా ఎక్స్ట్రా వేసుకున్నాను. ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటాయి. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ కూడా తీసుకుంటాం. ముందుగా అవన్నీ 350 డిగ్రీస్ ఫారెన్హీట్ దగ్గర ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఒక బౌల్లోకి బటర్ తీసుకోవాలి. ఆ బటర్లోకి బెల్లం కూడా వేసుకొని రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లం పౌడర్ బటర్లోకి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత అందులోకి ఒక ఎగ్ వేసుకోండి. చూసారు కదా, ఎగ్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. అందులోకి Almond flour, అలాగే వెనిలా ఎక్స్ట్రాక్ట్, కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోండి.
చూసారు కదా, మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇంకా లాస్ట్లో అందులోకి Choco chips వేసుకోండి. దీనికి లిమిట్ ఏం లేదండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. తర్వాత ఒక బేకింగ్ ట్రే తీసుకొని దాని మీద పార్చ్మెంట్ పేపర్ లేదా బటర్ పేపర్ వేసుకొని ఇంకా మనకి ఈ కుకీ డవ్ ఉంటుంది కదా, దాన్ని స్కూప్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర స్కూప్ ఉంటే కనుక ఈజీగా స్కూప్లో ఈ బ్యాటర్ పెట్టేసి బాల్స్ ఇంకా బేకింగ్ ట్రే మీద వేసేయచ్చు. ఒకవేళ మన దగ్గర కనుక స్కూప్ లేకపోతే కనుక ఇలా చేత్తోనే బాల్స్ చేసుకొని బేకింగ్ ట్రేలో పెట్టుకోండి. ఒక్కొక్క కుకీకి ఒక 2 ఇంచెస్ గ్యాప్ ఉండేలా చూసుకోండి. అంతే, మన అవెన్ ప్రీహీట్ అయింది కదా, అందులోకి మనం ఈ బేకింగ్ ట్రేని పెట్టేసుకోవాలి. ఇప్పుడు 150 డిగ్రీస్ ఫారెన్హీట్ దగ్గర 12 మినిట్స్ బేక్ చేసుకోవాలి. 12 మినిట్స్ అయిన తర్వాత మనకి ఈ కుకీస్లో నుంచి మంచి స్మెల్ వస్తుందండి. చూస్తున్నారు కదా, కుకీస్ బయట కూడా కొంచెం గోల్డెన్ కలర్ వస్తుంది. చూసారు కదా, ఆ ఎడ్జెస్లో మనకి గోల్డెన్ కలర్ వస్తే కనుక మన కుకీస్ బాగా బేక్ అయిపోయినట్టు ఇండికేషన్. అంతే, మనం ట్రే బయటికి తీసేసుకొని ఒకసారి ట్యాప్ చేసి చూసారు కదా, కుకీస్ ఓపెన్ చేస్తే ఎంత యమ్మీగా ఉన్నాయో, లోపల చాక్లెట్ కూడా బాగా మెల్ట్ అయిపోయింది. Perfect consistency. అంతే అండి, ఈ ఆల్మండ్ కుకీస్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను చూపించినవి చిన్న కుకీస్ అండి. ఒకవేళ మీరు పెద్ద కుకీస్ చేసుకోవాలనుకుంటే కనుక సేమ్ మెథడ్, మనం బాల్స్లా చేసుకొని ఆ ట్రేలో వేసుకోవాలి. తర్వాత ఒక ఎక్స్ట్రా స్టెప్ ఏంటంటే మనం చేతికి కొంచెం వాటర్ రాసుకొని ఆ కుకీస్ మీద ట్యాప్ చేయండి. అప్పుడు ఏంటంటే మనకి కొంచెం పెద్ద కుకీస్ రెడీ అవుతాయి. అంతే అండి. చూసారు కదా, బయట క్రిస్పీగా ఉంది, లోపల ఎంత సాఫ్ట్గా ఉంది, చాక్లెట్ కూడా కరెక్ట్గా మెల్ట్ అయింది. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు తినాలనుకునే ముందు కొంచెం హీట్ చేసుకుంటే కనుక లోపల ఉన్న కుకీస్ మెల్ట్ అయ్యి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye.